హాయ్ అండి, welcome to my channel. So ఇక్కడైతే పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు స్కూల్లో అయితే పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. అందుకోసం మేమైతే రెడీ అవుతున్నాము. సో ఇద్దరు పిల్లలు కూడా రెడీ అయితే అయిపోయారు, నేను కూడా రెడీ అవుతున్నానండి. సో ఇక్కడ నుంచి నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి అక్కడైతే పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత అలాగే లైనింగ్ల కోసం అయితే వెళ్ళాలండి. సో అందుకోసం ఇక్కడైతే పిల్లలు అయితే రెడీ అయిపోయారనమాట. ఇల్లు కొంచెం మెస్సీ మెస్సీగానే ఉందండి, ఎందుకంటే పిల్లలు ఉంటే ఇలాగే ఉంటుంది కదా. సో తర్వాత వచ్చి క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే బయటికి వెళ్ళాలి, స్కూల్కి లేట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. సో లైనింగ్ కోసం కూడా ఇక్కడ బయలుదేరుతుంటే చూడండి పిల్లల ఆనందం అయితే డ్యాన్సులు కూడా వేస్తున్నారనమాట. సో చూడండి ఇక్కడ పెద్ద బాబు అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. సో ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను మొత్తము. సో లైనింగ్ల కోసం వెళ్తున్నాం కాబట్టి క్లాత్లు అనేవి ఏమేమి లైనింగ్లు కావాలి అన్నీ అనేసి తీసుకున్నాను అనమాట. సో బయటికి అయితే వెళ్తున్నాము, ఇక్కడ బయలుదేరిపోయామంట స్కూల్కి. సో లాక్ చేసేసుకొని ఇప్పుడైతే వెళ్ళిపోవాలండి స్కూల్ దగ్గరికి. పేరెంట్స్ మీటింగ్ ఉంది కాబట్టి ఇద్దరం వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. చూడండి పిల్లలైతే మా చిన్నోడు అడుగుతున్నాడు అనమాట, మీరు మమ్మీ రావా నువ్వు అని చెప్పేసి. ఇద్దరే బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము స్కూల్ దగ్గరికి. సో స్కూల్లో అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదండి వీడియో తీయడానికి, అందుకోసం అయితే స్కూల్ వర్క్ అయితే తీశాను. తర్వాత ఇదైతే స్కూల్ అండి. సో ఇక్కడైతే స్కూల్లో ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అయితే జరుగుతుందనమాట. ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయాము, లైనింగ్ షాప్కి. సో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏమేమి లైనింగ్లు కావాలో అవన్నీ కూడా తీసేసుకున్నాను. సో అటు నుంచి ఇంటికైతే వచ్చేసాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.